గన్నవరం ప్రజలందరికీ నమస్కారం అండి. మే పదమూడు సోమవారం జరగబోయే ఎన్నికల్లో యార్లగడ్డ వెంకట్రావు గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి మన గన్నవరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. గన్నవరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అని ఎందుకంటున్నానంటే, గత నాలుగున్నర సంవత్సరాలుగా గన్నవరంలో ఎటువంటి అరాచక పాలన కొనసాగుతుందో, ఎటువంటి రౌడీ రాజ్యం కొనసాగుతుందో, ఎటువంటి దోపిడీ రాజ్యం కొనసాగుతుందో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎటువంటి అసలు గన్నవరం అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం, కానీ అటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఏ విధమైన అరాచక పాలన కొనసాగుతుందో అందరికీ తెలుసు. కాబట్టి మళ్లీ వెనకటి ప్రశాంతమైన వాతావరణం కొనసాగాలన్నా, గన్నవరం అభివృద్ధి చెందాలన్నా, గన్నవరం యువత అభివృద్ధి చెందాలన్నా, వాళ్లకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, మహిళలకు రక్షణ కావాలన్నా, గన్నవరం అభివృద్ధి చేయాలన్నా అది ఒక్క యార్లగడ్డ గారు వల్లే సాధ్యం అవుతుంది. అందరి వాడు సౌమ్యుడు, మనందరి వాడు యార్లగడ్డ వెంకట్రావు గారికి అందరూ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించి మన గన్నవరాన్ని కాపాడుకుందాం. జై యార్లగడ్డ, జై జై యార్లగడ్డ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.